Welcome back to our channel. Friends, మనకైతే ఈరోజు ప్రధానంగా Group 1, Group 2, Group 3 exams యొక్క రిజల్ట్స్ పైన మనకు ఒక ప్రధానమైన అప్డేట్ అయితే ఉంది. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు వీడియో మొదటి నుండి చివరి వరకు చూసినట్టయితే ఈ వీడియోలో మీకు ఒక చక్కటి ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. ఖచ్చితంగా 100% మన ఛానల్లో చాలా చక్కటి ఇన్ఫర్మేషను నేను నిరుద్యోగులకు ఇస్తున్నానని చాలా ప్రౌడ్గా, సంతోషంగా, గర్వంగా ఫీల్ అవుతున్నా. ఎందుకంటే నేను ఇచ్చే ప్రతి ఇన్ఫర్మేషన్ ద్వారా చాలామందికి హెల్ప్ అవ్వడం, వాళ్ళు నాకు రిప్లై అన్న సూపర్గా మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు, మీ ఇన్ఫర్మేషన్ మీ అనాలిసిస్ అనేది మాకు ఖచ్చితంగా అప్లై చేసుకుంటే సక్సెస్ అవుతుంది. మీ అనాలిసిస్ ప్రకారము మేము ఎగ్జామ్ రాస్తే మేము పొందే ఉద్యోగాలన్నిటిని కూడా మేము లెక్క పెట్టుకుంటే మార్కులను బట్టి మాకు ఉద్యోగాలు వచ్చినాయని చెప్పేసి కూడా మాట్లాడడం జరుగుతుంది. ఓకే, మెయిన్గా నేను మరి టాపిక్లో వెళ్ళే ముందు మెయిన్గా నేను చెప్పేది ఏంటంటే, కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూడడానికి విజిట్ చేయడానికి వచ్చినారో వీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, అదేవిధంగా లైక్ చేసి చూడండి. ఈరోజు మనకు ప్రధానంగా వచ్చిన ఒక న్యూస్ ఏంటంటే, ఈ నెలాఖరిలోపు అంటే ఫిబ్రవరి నెలాఖరిలోపు గ్రూప్ 1 రిజల్ట్స్ రాబోతున్నవి, జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ రాబోతుంది. అయితే చాలామంది మిత్రులు ఏమంటున్నారు, తెలంగాణ రాష్ట్రంలో 2 టీచర్ ఎమ్మెల్సీలు, ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఉన్నది, ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ యొక్క ఎన్నికలు ఉన్నాయి. ఆ ఎన్నికలకు సంబంధించిన ఎన్నికల కోడ్ కూడా తెలంగాణ రాష్ట్రంలో వచ్చేసింది. సో రాష్ట్ర వ్యాప్తంగా కోడ్ ఉందన్న, మరి కోడ్ ఉంది కాబట్టి మరి గ్రూప్ 1 యొక్క రిజల్ట్స్ జనరల్ ర్యాంకింగ్ లిస్టు రాకపోవచ్చు అని చెప్పేసి కొంతమంది నా కామెంట్ ద్వారా తెలియజేస్తున్నారు. అయితే మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, మనకు ఎప్పుడో ఎగ్జామ్స్ అయిపోయిన వాటి యొక్క జనరల్ ర్యాంకింగ్ లిస్టు GRL ప్రకటించుకోవచ్చు, కానీ పూర్తి స్థాయి ఫలితాలు అంటే రిజర్వేషన్ వైజ్గా కూడా ఇచ్చే ఫలితాలు ఉంటాయి కదా మనకు. 1:2, 1:1 వెరిఫికేషన్ అయిపోయినాక, అంటే 1:2 వెరిఫికేషన్ కంప్లీట్ చేసుకొని 1:1 ప్రొవిజనల్ లిస్ట్ ఏదైతే సెలక్షన్ క్యాండిడేట్ లిస్ట్ ఇస్తారో అది ఫైనల్ తుది ఫలితాలుగా మనము లెక్కలోకి తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి వాటిని ఫైనలైజ్డ్ చేసుడు ఈ ఎలక్షన్ కోడ్ టైంలో కుదరదు. కేవలము జనరల్ ర్యాంకింగ్ లాంటి సంబంధించిన ఫలితాలు ఇచ్చుకోవచ్చు, జనరల్ ర్యాంకింగ్ లిస్టు వెల్లడించుకోవచ్చు అని చెప్పేసి నన్ను అడిగితే చాలామంది పెద్ద పెద్ద ప్రొఫెసర్స్ చెప్పడం జరుగుతుంది. సో నేను ఏదైనా మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలంటే పూర్తి స్థాయిలో దాని గురించి బ్రీఫ్గా తెలుసుకున్న తర్వాతనే ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి ఇది మీరు అర్థం చేసుకోవాలి. ప్రతి ఒక్కరు దీని మీదనే వాళ్ళ సందేహాలు నాకు వెలుబుచ్చుతున్నారు. మీ సందేహాలకు నేను ఇప్పుడు చెప్పిన ఆన్సరే మీకు అప్లై చేసుకోండి. ఓకే, మనకు ఈ నెల మార్చి నెల చివరి వారంలో అంటే మనకు ఈ యొక్క మార్చి నెల చివరి వారం వరకు Group 1, Group 2, Group 3 complete results రాబోతున్నాయి. అంటే మనకు ఈ ఫిబ్రవరి చివరి వారంలో మనకు గ్రూప్ 1 జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ వస్తుంది. ఆఫ్టర్ మనకు మార్చ్లో మొత్తం కంప్లీట్గా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 సంబంధించిన జనరల్ ర్యాంకింగ్ లిస్టు మొత్తం కంప్లీట్గా చేస్తుంది. మార్చిలో గ్రూప్ 1 మెయిన్స్ సంబంధించిన పూర్తి ఫలితాలు వచ్చేస్తాయి. మార్చిలోనే group 2 general ranking list, group third general ranking list కూడా వస్తుంది. ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఆల్రెడీ TGPSC తన యొక్క ఏదైతే రిజల్ట్స్ ప్రాసెస్ ఉంటుందో అది మొత్తం కంప్లీట్ చేసుకున్నది, చివరి దశలో ఉన్నది, జనరల్ ర్యాంకింగ్ లిస్టు ప్రకటించే దశలో ఉన్నది అని చెప్పేసి అంటున్నారు. అయితే ఇక్కడ మీరు చాలామంది అంటారు, అన్న గ్రూప్ థర్డ్ ప్రాథమిక కీ వచ్చింది ఇంకా ఫైనల్ కీ ఇవ్వలేదు, గ్రూప్ 2 ప్రాథమిక కీ వచ్చింది ఫైనల్ కీ ఇవ్వలేదు, మీరు ఎట్లా చెబుతున్నారు ఫైనల్ రిజల్ట్ వస్తాయంటే? అంటే నేను ఏం చెప్తున్నానంటే ఈ మధ్యలోనే అంటే మనకు ఫిబ్రవరి రెండో వారం మూడో వారంలో గ్రూప్ థర్డ్కి సంబంధించిన ఫైనల్ కీ వస్తుంది, గ్రూప్ 2కి సంబంధించిన ఫైనల్ కీ వస్తుంది. మార్చి ఫస్ట్ వీక్ ఆర్ సెకండ్ వీక్లో general ranking list group third group 2 వస్తుంది. ఇది మీరు ఆలోచించుకోండి. అంటే ఇంటర్నల్గా వాళ్ళు చేసే ఏదైతే group 2, group third, group 1 సంబంధించిన ఇంటర్నల్ ప్రాసెసెస్ ఏముంటాయో వాళ్ళ ప్రాసెసింగ్ అదంతా కంప్లీట్ అయిపోయింది. వాళ్ళు ఫైనల్గా దానికి సంబంధించిన వర్క్ మొత్తంగా కంప్లీట్ చేసుకొని ఇక మన ఫైనల్ కీసు అదేవిధంగా జనరల్ ర్యాంకింగు ఇవన్నిటిని కూడా వాళ్ళు టోటల్గా ఫైనల్గా దాంట్లో వర్క్ చేసేసి పక్క పెట్టేసి ఇక రిజల్ట్స్ ఇచ్చే అంత స్థాయికి వెళ్ళినారు అని చెప్పేసి అంటున్నారు. అంటే టోటల్గా ఇక ఎక్కడ కూడా బ్యాలెన్స్ లేదు ఏ వర్క్ కూడా. TGPSC దగ్గర గ్రూప్ 2 గ్రూప్ 3 సంబంధించిన అన్ని ఫలితాలకు వాళ్ళు అన్నీ కూడా ఇంటర్నల్ వర్క్స్ కంప్లీట్ అయిపోయినాయి అని చెప్తున్నారు. మీరు దీన్ని బిలీవ్ చేయండి. అంటే మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నేను చెప్తున్నాను. ఇంకా మీరు మళ్ళీ ఇట్లా కామెంట్స్ అవి ఒకటి ఇవటి మీరు గందరగోళం గురి రాయకండి. ఓకే, మెయిన్గా వాళ్ళు ఏమంటున్నారంటే గ్రూప్ 1 మెయిన్స్కి సంబంధించిన ఫస్ట్ రిజల్ట్ ఇస్తాము, తర్వాత గ్రూప్ 2 ఇస్తాము, తర్వాత గ్రూప్ థర్డ్ ఇస్తాము. ఎందుకంటే ఎక్కడ కూడా ఏ నిరుద్యోగ అభ్యర్థి కూడా మెరిట్లో ఉన్న వాళ్ళకు ఉద్యోగం లాస్ అవ్వద్దు. ఎందుకంటే ఫస్ట్ గ్రూప్ 1 ఇస్తే చాలామంది గ్రూప్ 1కే వెళ్ళిపోతారు, ఆ తర్వాత గ్రూప్ 2 ఇస్తే చాలామంది గ్రూప్ థర్డ్కి వెళ్ళిపోతారు, తర్వాత ఎవరైతే ఉంటారో వాళ్ళు గ్రూప్ 3లో సెట్ అయిపోతారు అని చెప్పేసి ఈరోజైతే ఒక విషయం బయటికి రావడం జరిగింది. మెయిన్గా మనకు గ్రూప్ 1 మెయిన్స్కి 21,000 మంది సెలెక్ట్ అయినారు. అదే గ్రూప్ 2 వచ్చేసి 5,56,000 మంది అప్లికేషన్ చేసుకుంటే 2,45,000 మంది గ్రూప్ 2 రాసినారు. అంటే 45% ఎగ్జామ్కి అటెండ్ అయినారు. ఆ 45%లో మరి కేవలం 783 పోస్టులకు ఒక్కొక్కరినే సెలెక్ట్ చేస్తారు. అదేవిధంగా 1383 పోస్టులకు గ్రూప్ థర్డ్లో మనకు 2,69,000 మంది రాసినారు. ఇక మీకు అంతా తెలుసు, అప్లికేషన్స్ ఎక్కువ ఉంటున్నాయి, అదేవిధంగా రాసే వాళ్ళు తక్కువ అయిపోతున్నారు. ఇక మీరు ఇప్పుడు upcoming group 1, group 2, group 3 నోటిఫికేషన్స్ని దృష్టిలో పెట్టేసుకొని మీరు అప్లికేషన్స్ చూసి భయపడకండి. ఎక్కడ కూడా అప్లికేషన్ చూసి భయపడకండి.
అప్లికేషన్స్ ఎక్కువ వస్తాయి, చదివే వాళ్ళు చాలా తక్కువైపోతున్నారు. ఎవరికి కూడా కంటిన్యూగా రీడింగ్లో కానీ ప్రిపరేషన్లో కానీ చివరి ఎగ్జామ్ వరకు కూడా ఎవరు ఉండట్లేదు. ఫస్ట్ ఉన్నంత ఉత్సాహము, ఉల్లాసము, ఫస్ట్ ఉన్నంత వాళ్ళలో ఉన్న ఈ గోలు, లక్ష్యం సాధించాలని వాళ్ళలో ఉన్న ఏదైతే ఉందో పట్టుదల చివరి వరకు ఉండట్లేదు, పట్టు సడలిపోతుంది. అందుకని చెప్పేసి మీరు సంఖ్యను చూసి భయపడకండి. అప్లికేషన్ లక్షలలోనే వస్తాయి, 5 లక్షలు 6 లక్షలనే వస్తాయి, కానీ రాసేవాళ్ళు 2 లక్షల లోపే ఉంటున్నారు. మిత్రులారా, మీరు అర్థం చేసుకోండి. హాస్టల్ వెల్ఫేర్ గురించి నన్ను అడుగుతున్నారు. హాస్టల్ వెల్ఫేర్ ఇప్పట్లో రాదు. ఎందుకంటే హాస్టల్ వెల్ఫేర్కు సంబంధించిన ఫైనల్ రిజల్ట్ ఏదైతే సెలక్షన్ క్యాండిడేట్ ప్రొవిజనల్ లిస్ట్ ఉంటుందో అది ఇప్పుడు ఎలక్షన్ కోడ్ పడ్డది, ఇవ్వరు. దానికి నాకు తెలిసి మార్చిలో వచ్చే అవకాశం అవుతుంది. ఈ మొన్న జూనియర్ కాలేజ్ లెక్చరర్స్ వాళ్ళు కూడా పాపం మాకు సంబంధించిన ఖచ్చితంగా మాకు నియామక పత్రాలు ఇవ్వాలని వాళ్ళు కూడా ఫైట్ చేస్తున్నారు. వాళ్ళు కూడా ఇప్పట్లో ఇవ్వరు, వాళ్ళకు కూడా ఖచ్చితంగా మార్చబడుతుందని నేను అనుకుంటున్నా. ఓకే, మీకు నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ నెల చివరి వారంలోగా గ్రూప్ 1 సంబంధించిన జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ రాబోతుంది. చాలామంది మిత్రులు గ్రూప్ 1 మీద ఆశలు పెట్టుకొని ఉన్నారు. 13 సంవత్సరాల తర్వాత గ్రూప్ 1 నోటిఫికేషన్ తెలంగాణ రాష్ట్రంలో వచ్చింది. అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరిగిన నోటిఫికేషన్ అది, ఎగ్జామ్ అది 2011లో, ఇక అప్పటికెళ్ళి రాలే. ఇప్పుడు 2025లో ఉన్నాం. కాబట్టి ఇన్ని సంవత్సరాల తర్వాత వచ్చిన గ్రూప్ 1 నోటిఫికేషను ఇక చదివే వాళ్ళు పాపం ఎంతో నిరుత్సాహం, నిరాశలో ఉన్నా అన్ని సవాళ్ళను ఎదుర్కొని సక్సెస్ అయితే వచ్చినారు. రెండుసార్లు ఎగ్జాము క్వశ్చన్ పేపరు ఎగ్జామ్ నిర్వహించి వాయిదా వేసినారు ఎగ్జామ్స్. అదేవిధంగా ఒకసారి క్వశ్చన్ పేపర్ అమ్ముకున్నారు, ఒకసారి వాయిదా పడింది. ఇక చాలా రకాల బాధలు, ఇబ్బందులు ఎదుర్కొని మొత్తానికైతే ఎగ్జామ్స్ మంచిగా రాసిన వాళ్ళు, గ్రూప్ 1 మెయిన్స్లో ఉన్నవారు ఎవరైతే ఉద్యోగాలు రేపు పొందబోతున్నారో మీ అందరికీ మిత్రులారా కంగ్రాలేషన్స్. నేను మన ఛానల్ నుండి ముందుగానే మీ అందరికీ హార్డ్ వర్క్ చేసిన ప్రతి ఒక్కరికి, కష్టపడిన ప్రతి ఒక్కరికి గ్రూప్ 1లో ఉద్యోగాలు రావాలని మనస్ఫూర్తిగా బ్లెస్ చేస్తున్నాను. All the best. Thank you, thank you so much. Video చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you.